కాలం మన దేశంలో ప్రజాస్వామిక వ్యవస్థలో ఉండవలసినటువంటి రాజకీయ పరిణతి లేదు, చాలా తక్కువగా ఉంది. అందుకే ఎలక్షన్ వచ్చిందంటే ఆగమాగం అంగడంగడి లక్షల కోట్లు పెట్టి సంతలో పశువుల్లాగా నాయకులను కొనడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అబద్ధాలు, అభాండాలు, పనికి మాలిన ఆరోపణలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వీటన్నిటిని అధిగమించాలంటే ఈ దేశంలో రాజకీయ పరిణతి బాగా పెరగాలి. ఏ దేశంలో అయితే పెరిగిందో, ప్రజాస్వామ్య పరిణతి పెరిగిందో ఆ దేశాలు బాగా దూసుకొని ముందుకు పోతూ ఉన్నాయి. వాళ్ళ యొక్క పేదరికాన్ని, దరిద్రాన్ని పొడగొట్టుకుంటూ ఉన్నాయి. మన దేశంలో కూడా అది రావాలని మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఒక రెండు విషయాలు మీరు ఆలోచన చేయాలి. ఎలక్షన్లు చాలా వస్తాయి, చాలా పోతాయి, నాయకులు గెలుస్తూ ఉంటారు, ఓడుతూ ఉంటారు. కానీ ప్రజలు గెలుస్తలేరు, అది బాధ. ప్రజలు గెలిచేటువంటి ప్రజాస్వామ్య ప్రక్రియ రావాలి. అంటే ప్రజాస్వామ్య యుగంలో, ప్రజాస్వామ్య దేశంలో మీ చేతులలో ఉండే ఒకే ఒక వజ్రాయుధం మీ ఓటు. ఆ ఓటు మీ తలరాతను మారుస్తుంది. ఆషామాషిగా తమాషాగా ఎవడో చెప్పిండని నాలుగు పైసలకు ఆశపడో, చెప్పుడు మాటలు వినో మనం ఓట్లేస్తే ఏమవుతుంది? నెక్స్ట్ 5 ఏళ్ళు మీ తలరాత లిఖిస్తుంది. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి దయచేసి. నేను ఒక్కటే మాట మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఎన్నో ఎలక్షన్లు చూసిన మీరు ఎంతోమంది నాయకులను గెలిపించినారు. ఏం జరుగుద్ది ఇప్పుడు? రెండో మూడో నాలుగో పార్టీలు ఉంటాయి, పార్టీకి ఒక మనిషి నిలబడతాడు. పుట్టమధు మన బీఆర్ఎస్ అభ్యర్థి నిలబడ్డాడు. కాంగ్రెస్ నుంచి ఒక ఆయన నిల్చున్నాడు, బీజేపీ నుంచి కూడా ఒక ఆయన నిల్చుంటాడు, ఇండిపెండెంట్ కూడా ఒకడో ఇద్దరో బహుశా ఉంటే ఉంటారు కావచ్చు. 30 తారీఖు నాడు గ్యారంటీగా ఓట్లు పడతాయి, 3 తారీఖు లెక్క అయిపోతే దుకాణం వాడాటు వీడిటు, అంతే కదా. కానీ దీని వెనుక పెద్ద కథ ఉంటుంది. కథ ఏంటంటే పుట్ట మధు ఉన్నాడు, శ్రీధర్ బాబు ఉన్నాడు, ఇంకో ఆయన ఎవరో బీజేపీ ఆయన కూడా ఉంటాడు. వీళ్ళ వెనుక పార్టీలని, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉంది, అటు కాంగ్రెస్ పార్టీ ఉంది, అటు బీజేపీ పార్టీ ఉంది. ఈ పార్టీల చరిత్ర, ఈ పార్టీల యొక్క నడవడిక, ఈ పార్టీ అధికారం ఇస్తే ఏం చేసిండ్రు, ప్రజలకు ఏం చేసిండ్రు, రైతులకు ఏం చేసిండ్రు, పేదలకు ఏం చేసిండ్రు, గిరిజనులకు ఏం చేసిండ్రు, వీళ్ళ పద్ధతి ఏంది, వీళ్ళ థాట్ ప్రాసెస్ ఏంది, వీళ్ళ దృక్పథం ఏంది, వీళ్ళ వైఖరి ఏంది అనేది చాలా ముఖ్యం. ఇక్కడ ఎమ్మెల్యే గెలుపు ఏం చేస్తుంది? రాష్ట్రంలో ప్రభుత్వాన్ని నిలబెడుతుంది. మరి ఆ ప్రభుత్వం సరైన ప్రభుత్వం రాకపోతే, గోల్మాల్ గోవిందం వస్తే మీకే చాలా ఇబ్బంది జరుగుతుంది. అందుకే నేను కోరేది, ఎవరో ఏదో చెప్పిండ్రని క్యారీ అయిపోయి ఆగమాగం అయిపోయి మా చిన్నయ్య చెప్పిండు, మా మేనమామ చెప్పిండు, మా బామ్మర్ చెప్పిండని ఓటు వేయద్దు. మీరు ఊరికి పోయిన తర్వాత మీ ఊర్లలో, మీ బస్తీలలో దయచేసి మీరు గట్టిగా చర్చ చేయాలి. 10 మందిని పోగేసి చర్చ చేయాలి. కేసీఆర్ వచ్చినప్పుడు ఈ మాట అన్నాడా మంతెనలా, ఇది నిజమా అబద్ధమా, ఎవరి వైఖరి ఏంది, ఎవరి నడవడిక ఏంది ఏంది అని ఆలోచన చేయాలి. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, బీఆర్ఎస్ చరిత్ర మీ కళ్ళ ముందటి చరిత్ర. బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల హక్కుల కోసం, తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం, తద్వారా ఇక్కడ ప్రజలను మంచి చేయడం కోసం. 15 ఏళ్ళు ఉద్యమం చేసినాం. ఆ తదనంతరం 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఏమేం పనులు చేసినామో మీ అందరి కళ్ళ ముందర ఉన్నాయి. మీరు దయచేసి గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో, దేశంలో ఏకబిగిన 50 సంవత్సరాలు పరిపాలించింది. కాంగ్రెస్ కూడా చరిత్ర ఉంది. తెలంగాణ మనది మనకే ఉండే 1956 దాకా. ఉద్యమం అప్పుడు అన్నీ చెప్పినాం మీకు మేము. 56లో ఉన్న తెలంగాణను ఊడగొట్టింది ఎవరు? ఇదే కాంగ్రెస్ పార్టీ కదా. ప్రజల ఇష్టానికి వ్యతిరేకంగా సిటీ కాలేజీలో ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ అని ఉద్యమం జరుగుతూ ఉంటే అక్కడ 7 విద్యార్థులను పట్టపగలే కాల్చి చంపి 56కు ముందు, ఆ తర్వాత ఎన్ని విజ్ఞప్తులు చేసినా వినకుండా జబర్దస్తిగా తీసుకుపోయి తెలంగాణను కాంగ్రెస్ ఆంధ్రలో కలిపింది. ఎన్నేళ్ళు గోసపడ్డాం మనం? 58 సంవత్సరాలు ఏడిచినాం. ఏం గతి అయింది మనది? మంచినీళ్ళు లేవు, సాగునీళ్ళు లేదు, కరెంటు రాదు, పంటలుండయి, వలసబోవుడు, బతకబోవుడు, ఉద్యమాలు, తుపాకీ మోతలు, ఎన్కౌంటర్లు, అండ్లకొందరు చచ్చుడు, అమాయకులైన బిడ్డలు చచ్చుడు, పోలీసులు చచ్చుడు, రక్తపాతంలాగా ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. ఆ దుస్థితి ఎవరి వల్ల వచ్చింది? ఎవరు చేసిండ్రు ఆ పరిస్థితి? ఇలా తీయ తీయగా మాట్లాడితే కాదు, ఇదంతా మీ చరిత్ర కాదా? మీరు తెలంగాణ కలిపింది మీరు కాదా? 58 ఏళ్ళు మా గోస పోసుకున్నది మీరు కాదా? మొన్నటికి మొన్నటి చరిత్ర ఏందండి? మనం బాగా ఉద్యమం ఉప్పెనైంది. నేను బయలుదేరినాడు ఒక పిడికెడు మనిషితో బయలుదేరినా మధ్యలో జనం చేరుతూ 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 పెద్ద ఉప్పెనలాగైతే దాన్ని చూసి రాజకీయ లబ్ధి పొందొచ్చని 2004లో పొత్తు పెట్టుకుందాం, తెలంగాణ ఇస్తామన్నారు. మరి 2005లో 2006లో ఇచ్చేయాలి కదా, వెంటనే ఇయ్యాలి కదా, లబ్ధి పొందిండ్రు కదా. ఇక్కడ గవర్నమెంట్ వచ్చింది, ఢిల్లీలో గవర్నమెంట్ వచ్చింది టీఆర్ఎస్ పొత్తు వల్ల. మరి వెంటనే ఇయ్యాలి కదా, ఏడాది రెండేళ్లలో ఇయ్యలే. 15 ఏళ్ళు మోసం చేసిండ్రు, బీఆర్ఎస్ పార్టీని కథం పట్టించే ప్రయత్నం చేసిండ్రు, ఎమ్మెల్యేలను కొనుక్కునే ప్రయత్నం చేసిండ్రు, మళ్ళా ఉద్యమాన్ని నాశనం పట్టే ప్రయత్నం చేసిండ్రు. మనం మొండిగా ఉండి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో ఏదో ఒకటి తేలాలే, అప్పటిదాకా వదిలేది లేదని మొండిగా పోయినాం. చివరికి సావు నోట్లో తలకాయ పెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేస్తే తెలంగాణ ఇస్తామని ప్రకటన చేసిండ్రు. మళ్ళా వెనకకు పోయినారు, మళ్ళా చాలామంది పిల్లలు చనిపోవాల్సి వచ్చింది, దురదృష్టం. మళ్ళా కొట్లాడితే ఇక తప్పదని చివరి దశలో 33 పార్టీలు భారతదేశంలో మనకు సపోర్ట్ చేసిన తర్వాత అప్పుడు దిగచ్చి తెలంగాణ ఇచ్చారు. అంటే ఎంత దోకబాజీ పార్టీ ఉన్నది ఊడగొడతారు. 69లో ఉద్యమం చేస్తే కాల్చి చంపుతారు. మళ్ళీ ఆ తర్వాత మనం ఉద్యమం చేసిన సందర్భంలో మీరే అందరు చూసిండ్రు, మీరు కూడా పాల్గొన్నారు ఉద్యమంలో. ఆ రోజు ఈ కథ విషయం. ఇదే కాదు, ఏ విషయంలో అయినా సరే దేశంలో రైతుల గురించి కానీ, దళిత బిడ్డల గురించి కానీ, గిరిజన ఆదివాసుల గురించి కానీ కాంగ్రెస్ పార్టీ సరి అయినటువంటి పద్ధతిలో ముందుకొస్తే ఇలా ఈ దేశం గతి ఇట్లా ఎందుకుంటుండే, ఈ పరిస్థితులు ఎందుకుంటుండే, మీరు ఒకసారి ఆలోచించాలి దయచేసి. మంచి విధానాలు మనకంటే తర్వాత స్వతంత్రం వచ్చిన చైనా కూడా ఎంతో ముందుకు దూసుకొని పోయి అమెరికాతో పోటీ పడతా ఉంది. మరి మనకు ఈ గతి ఏంది, ఈ బాధ ఏంది? ఇవి ఆలోచించకపోతే గుడ్డిగా ఓట్లేస్తే మనకు ఫలితం రాదు, దెబ్బతింటాం. అందుకే నేను మిమ్మల్ని కోలేది, ఆషామాషిగా ఆలోచించకుండా బాధ్యత లేకుండా ఓటు వేయవద్దని నేను కోరుతా ఉన్నా. ఇప్పుడు జరిగిన పనుల మీద మధుగారు చెప్పినారు, నేను పెద్దగా చెప్పే అవసరం లేదు. మంథనికి ఏమైంది, ఏం కాలేదు. పివి నరసింహరావు మొదలుపెట్టిన రింగు రోడ్డు ఎవ్వరు పూర్తి చేయలే. పుట్ట మధు వచ్చిన తర్వాతనే నా ఎంబడబడి దాన్ని పూర్తి చేసి. ఇది అనేక గ్రామాలకు రోడ్లు దిక్కు లేకుండే, నదుల మీద బ్రిడ్జిలు లేకుండే, నాతో మాట్లాడి నా దగ్గర కూర్చొని బతిమాలి, అన్నా చాలా వెనుకబడ్డ ప్రాంతం, దయచేసి మీరు హెలికాప్టర్ నుంచి పోయినప్పుడు చూస్తూ ఉంటారు, చాలా గ్రామాలకు అసలు తొవ్వ దిక్కు లేదు, బస్సు కూడా పోయే పరిస్థితి కాదని కొన్ని వందల కిలోమీటర్ల రోడ్డు నా దగ్గర డబ్బులు తీసుకొచ్చి చేయించినటువంటి పుట్టమధు మీ అందరికీ కూడా తెలుసు. పలిమేల, పంకెన అట్లాంటి మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్లు వేయాలని చెప్పి నా దగ్గర కొట్లాడి ప్రయత్నం చేసిండు ఆయన. ఆయన ఎంత చేయనంత చేసిండు, కానీ మీరే ఆయన పనిచేసిండు. నిజమే కదా? ఇవాళ నేను ఒక మాట చెప్తా ఉన్నా, మీరు ఆలోచన చేయాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులు దబ్బన మనం ఏదైనా కోఆపరేటివ్ బ్యాంకుల అప్పు తీసుకొచ్చి కట్టకపోతే, నీటి తీరువా కట్టకపోతే, భూమి శిస్తు కట్టకపోతే మన తలుపులు విక్కపోయినారు తప్ప రైతుకు ఒక రూపాయి ఇచ్చిన పుణ్యాన పోలే. మెడ మీద కత్తి పెట్టి వసూలు చేద్దురు, తహసీల్ రకాలు కానీ, నీటి తీరువా కానీ, ఇంకోటి కానీ. రైతు బంధు అనే పథకాన్ని పుట్టించిందే బీఆర్ఎస్ గవర్నమెంట్. ఇవాళ కొంచెం కొంచెం రైతుల ముఖాలు తెల్లబడుతున్నాయి. పెట్టుబడి వచ్చి కరెంట్ 24 గంటలుండి పద్ధతిగా ఉంటే కొంచెం నయమవుతా ఉంది పరిస్థితి. ఇప్పుడిప్పుడే గడ్డగొడే పరిస్థితి వస్తూ ఉంది. మేము ఒక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా గ్రామాలు చల్లగా ఉండాలి, వ్యవసాయ స్థిరీకరణ జరగాలి, రైతు గౌరవంగా బతకాలని చెప్పి ఈ స్కీములు తెచ్చినాం. ఇలా మాజీ పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, కేసీఆర్కి ఇక్కడ ఏం పని లేదు, ప్రజలు కట్టిన ట్యాక్సులను రైతు బంధు ఇచ్చి దుబారా చేస్తూ ఉన్నాడని చెప్తా ఉన్నాడు. రైతు బంధు దుబారానా? రైతు బంధు దుబారానా? రైతు బంధు ఉండన్నా? మరి ఉండాలంటే ఒకసారి చేతులు లేవటాలి.
కెమెరాలు కడ దింపానా బాబు, నా దిక్కు కాదు, ఉండాలి కదా రైతు బంధు. మరి కాంగ్రెస్ గొడ్డలి భుజం మీద పెట్టుకొని రెడీగా ఉన్నది. వాళ్ళు ఇట్లా వచ్చిరా అంటే రైతు బంధుకు రామ్ రామ్ అంటారు. తీర్థం పోదాం తిమ్మక్క అంటే నువ్వు గుల్లే నేను సల్లే. తీయగ పుల్లగా మాట్లాడితే నమ్మి గోల్మాల్ అయిపోతుంది నేను చెప్తా ఉన్నాను. నేను తర్వాత నేను చేయగలిగేది ఏముండదు, మళ్ళీ మీరే కొట్లాడాల్సి వస్తుంది. ఇక నేను మస్తు కొట్లాడినా కదా 24 ఏళ్ళ పొద్దు నేను కొట్లాడబట్టి మీదే బాధ్యత. ఇంకో మాట ఏం చెప్తున్నారు, ఇప్పుడున్న పీసీసీ అధ్యక్షుల వారు చెప్తున్నారు, కేసీఆర్ ఉట్టిగా దుబారా చేస్తాడు కరెంటు, 24 గంటలు ఎందుకు అనవసరంగా, 3 గంటలైతే చాలు పొలం పారుతుంది అంటాడు. పారుతుందా 3 గంటలకు? ఎన్ని గంటలు ఉండాలి? 24 గంటలు ఉండాలి. మరి వాళ్ళు 3 గంటలే అంటారు. లేలే వాళ్ళు మనసులున్న మాట చెప్తున్నారు. కర్ణాటకలో ఇదే కథ చేసిండ్రు, 24 గంటలు ఇస్తామన్నారు. ఇప్పుడేమో 5 గంటలు కూడా 5 గంటలు ఇస్తామని చెప్తున్నారు, 4 గంటలు ఇస్తాను. ఇంకా ఇజ్జత పోయి ముచ్చట ఏంటంటే అక్కడికి వెళ్ళి పెద్ద మనిషి వచ్చిండు, ఆయన ఉప ముఖ్యమంత్రి అక్కడ శివకుమార్ అని చెప్పి, ఏడ కర్ణాటకలో వచ్చి ఇక్కడికైనా సభల రంగారెడ్డి జిల్లాలో మాట్లాడుకుంటా, మీకు అర్థమైతలేదు, మేము చాలా గొప్పోలము, కేసీఆర్ నువ్వు కావాలంటే బెంగళూరు కూడా నీకు చూపిస్తా, మేము రోజుకు 5 గంటలు ఇస్తున్నాం కరెంటు అన్నాడు. నేనన్నా ఏమో 5 గంటలు 24 గంటలు ఇస్తున్న దగ్గర వచ్చి 5 గంటలు కూడా చెప్తే దేంతో నవ్వాలరా బాబు అని నేను అడిగాను. ఇగో ఇట్లా ఉంటుంది వారం. కాంగ్రెస్ కాంగ్రెస్ అని భ్రమల పడితే ఇక్కడ లేకుండారా కాంగ్రెస్? ఎంతమంది లేకుండా అంటే ఇప్పుడున్న ఎమ్మెల్యే కూడా 3 మాటల ఎమ్మెల్యే లేడా? మంత్రి కాదా? వాళ్ళ నాయన లేకుండా స్పీకర్ కాలేదా? మరి ఎందుకు పుట్టమదట్టుంటే మీరు ఓడగొడతారు నాకు అర్థం కాదు. ఏం సంపాదిస్తామని ఏం మోసపోతారు? ఇంకోటి కూడా నేను చెప్తా ఉన్నా, ఇవాళ మనం వింటున్నాం పేపర్లలో టీవీలలో వింటున్నాం, బీసీ బిడ్డలకు అవకాశం వస్తలేదు. ఇవాళ నేను మంతెనలో ఉన్న ప్రతి ఒక్క బీసీ ఇల్లుతో నేను మాట్లాడుతూ ఉన్నా, నేను కోరుతా ఉన్నా, ఈ మీ రానికాడ టికెట్ రాకపోయే వచ్చిన కాడ మన అందరి చైతన్యం ఏమవుతున్నట్టు నేను బీసీ బిడ్డలతో పంచాయతీ పెట్టుకుంటానని చెప్తున్నా మంతెనలో. ఇవాళ నేను పోయిన తర్వాత ప్రతి బీసీ ఇంట్లో, ప్రతి ఎస్సీ ఇంట్లో, ప్రతి బలహీన వర్గాల ఇంట్లో, ఎస్టీ ఇంట్లో కూడా చర్చ జరగాలి. ఒక బీసీ నాయకుడు బలంగా ఎదిగి వచ్చి పనిచేస్తుంటే ఎందుకు అతన్ని ఇబ్బంది పెట్టాలా? అవకాశాలు వచ్చేదే తక్కువ మందికి. మరి వచ్చినప్పుడు మన బలహీన వర్గాలు బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వర్గాల ఐక్యత ఎందుకు లోపిస్తున్నది? నేను మీ అందరికి అప్పీల్ చేస్తా ఉన్నా, ఎవరైతే బీసీ ఉద్యోగస్తులు ఉన్నారో, బీసీ విద్యార్థులు ఉన్నారో, బీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారో, దయచేసి మీ చైతన్యాన్ని ఈ ఎలక్షన్లో చూపెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పుట్టమధు గత ఎలక్షన్లో ఓటమి పాలైనా వెంటనే వచ్చిన అవకాశంలో మళ్ళీ జడ్పీ చైర్మన్ చేసుకున్నాం, ఒక పద్ధతిగా నడుపుకుంటా ఉన్నాం. నేను మీకు ఒకటే మాట మనవి చేస్తా ఉన్నా, ఇది వెనుకబడ్డ ప్రాంతం, ఎలక్షన్ కాగానే అవతల పట్టోళ్ళు కాదు, పుట్టమధులాగా ఈయన్నే ప్రజలలో ఉంటోళ్ళు కావాలి మనకు.
మంటి పనికైనా ఇంటోడు కావాలి అన్నారు. హైదరాబాద్లో కూర్చుంటోళ్ళకు ఓట్లయితే ఏమవుతుంది, ఫలితం ఏమవుతుంది? పోయి కలుసుడే తక్కువ, కలుసుడే భ్రమల పడి ఒక వెర్రిల పడి అట్లాంటి వాళ్ళకు ఓటేస్తే రాదు. ఇక్కడనే ప్రజల్లో ఉండి ముడ్డికి మన్నంటంగా తిరిగిన వాడే సిపాయి, వాడే గెలవాలి. వాళ్ళు గెలిస్తేనే మనం బాగుపడతాం తప్ప ఈ మంచిగా స్టైల్గా వచ్చి చేతులు ఊపి మాట్లాడేళ్ళతో కాదు. అందువల్ల నేను మీ అందరిని కూడా కోరుతా ఉన్నా, ఒక బీసీ బిడ్డకు అవకాశం వచ్చినప్పుడు మీరు చైతన్యం చూపెట్టి, ఏ బాబు అడ్డం రావదా, మీరు చైతన్యం చూపెట్టి తప్పకుండా ఈసారి పుట్టమధును గెలిపించాలి. మీకు కానుకగా నేను చెప్తా ఉన్నా, మీరు పుట్టమధును గెలిపియండి, నేను వస్తా. మంతెనలో ఒక రోజంతా ఉంటా మీతోనే. మంతెన టౌన్లో ఈ నియోజకవర్గ అవసరాల మీద సమీక్ష పెట్టి అవసరమైతే ప్రత్యేకంగా ఒక 1000 కోట్లు మంజూరు చేసి మంతెనని తీర్చిదిద్దే బాధ్యత నాది, మీ దరిద్రం అంతా ఊడగొట్టే బాధ్యత నాది అని మనం చేస్తా ఉన్నా. మీకు ఏమేమి అవసరాలు ఉన్నాయో చిన్నవి పెద్దవి మధుకు బాగా తెలుసు, ఆయన బాగా తిరిగిన వ్యక్తి, ఇప్పుడు కూడా తిరుగుతున్న వ్యక్తి. ఆ రోజు నేను కూడా ఉంటా, అన్ని నాయకులను కూర్చుందాం, అన్ని మండలాలు పిలుచుకొని ఆఫీసర్లను కూర్చోబెట్టుకుందాం. మీకు ఏమేమి కావాలనో చేసి పెట్టే బాధ్యత నాది. మీరు నా మాటగా ప్రజలకు కూడా చెప్పాలి గ్రామ గ్రామాలలో అని నేను మా లీడర్లను కార్యకర్తలను కోరుతా ఉన్నా. ప్రత్యేకమైన నిధి మంథని కోసం ఇచ్చి, ఇది బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి తప్పకుండా పూర్తి స్థాయిలో అభివృద్ధి కోసం నేనే వచ్చి కూర్చొని సహకరిస్తా. మధుగారి ఆధ్వర్యంలో ఆ పనులన్నీ మీరు చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రెండవది, ఒక సైడు రైతు బంధు వద్దంటున్నారు, రెండవ సైడు కరెంట్ వద్దంటున్నారు, మూడవది ధరని తీసేస్తాం, ధరని తీసి బంగాళాఖాతంలో ఇస్తామని చెప్తున్నారు. రాహుల్ గాంధీ అనేట ఆయన కూడా మాట్లాడిండు. అసలు రాహుల్ గాంధీకి ఎద్దున్నదా, వ్యవసాయం ఉన్నదా, ఏమన్నా తెలుస్తుందా, ఏదైనా దున్నిండా? ఎందుకు తెచ్చినామండి, ఎవరి కోసం తెచ్చినాం? గతంలో రైతులు వాళ్ళ భూములు విఆర్ఓలు, గిరిదావాళ్ళు, ఎంఆర్ఓలు వెళ్ళేది మల్లేకి రాసి, మళ్ళీ పులేకి రాసి, జుట్లు ముడేసి తాకట్లు పెట్టి వాళ్ళని కసీల చుట్టూ దింపి, కోర్టుల చుట్టూ దింపి వాళ్ళ దగ్గర వేలు లంచాలు తీసుకొని వాళ్ళని ఆగమాగం పట్టించింది. ఎవ్వల భూమి వాళ్ళకు ఉండాలంటే ఖచ్చితంగా ధరణి తేవాలని తెచ్చినాం. ఇవాళ ప్రభుత్వంలో అధికారుల దగ్గర, రెవెన్యూ మినిస్టర్ దగ్గర, ముఖ్యమంత్రి దగ్గర ఉండే అధికారాన్ని తీసి మీకు ఇచ్చినాం రైతులకు. మీ బొటన వేలు పెడితే తప్ప మీ భూమి రికార్డు మారదు. ఇది ఎక్కడ ప్రపంచంలో లేదు. మీ బొటన వేలు పెడితేనే మీ భూమి రికార్డు మారుతుంది. ఆ అధికారాన్ని తీసి బంగాళాఖాతంలో వేస్తారట కాంగ్రెస్ వాళ్ళు.
వాళ్ళనే ఇస్తారా? ఇక యాపాటు ఇస్తారో చూద్దాం ఎలక్షన్లలో. మంతెనలో మీరు మధును గెలిపిస్తే బంగాళాఖాతం లేచినట్టే, అంతే కదా. ఇంకొక మాట చెప్పాలి మీరు నాకు. ఇవాళ మేము రైతు బంధు డబ్బులు వేస్తూ ఉన్నాం. అక్కడ ఎట్లా వస్తే మీకు? అక్కడ మేము అకౌంట్లో వేయంగానే మీ టెలిఫోన్లన్నీ టింగు టింగుమని మోగుతాయి. మీరు చూసుకుంటే ఆ బ్యాంక్ అకౌంట్లో మీ డబ్బులు వచ్చేస్తాయి దర్జాగా. మీరు ఏ రైతు ఏ పనికి వాడుకోనో, ఒక ఆయన పురుగు మందు తెచ్చుకోవచ్చు, ఒక ఆయన విత్తనాలు తెచ్చుకోవచ్చు, ఇంకొక ఆయన ఎరువు బస్తాలు తెచ్చుకోవచ్చు, ఇంకొక ఆయన ట్రాక్టర్ కిరాయి కింద వాడుకోవచ్చు, ఏదైనా వాడుకోవచ్చు, ఆయన ఇష్టం. అట్లుండానైనా డబ్బులు ఎత్తాను. ముందు మందు బస్తాలు ఇద్దామనుకున్నాం, వద్దు వాళ్ళకి డబ్బులు వేయాలని చెప్పి నాకు సైంటిస్టులు చెప్పిన తర్వాత నగదు రూపంలో పంపిస్తూ ఉన్నాం. అట్లా వస్తుంది మీకు. మీ ధాన్యం కూడా ప్రభుత్వం కొట్టండి బ్యాంకులకు వస్తుంది. బీట్ల పంటి, మార్కెట్ల పంటి, సేట్ల పంటి తిరిగే దురవస్థ ఇప్పుడు లేదు. వారం 10 రోజులలో మీ డబ్బులు వచ్చి మీ అకౌంట్లో పడుతుంది. ఎవరన్నా అదృష్టం బాగలేక చనిపోతే రైతు బీమా వస్తూ ఉంది, 5 లక్షల రూపాయలు వస్తున్నాయి. అవి కూడా ఎట్లా వస్తున్నాయి? వారం 10 రోజులు తిరగక ముందే ఆ రైతు ఎవరు నామినేట్ చేసిండో వాళ్ళ పేరు మీద వాళ్ళ అకౌంట్లో వస్తూ ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ చెప్పే ఇది చాలా డేంజర్ నేను చెప్పేది. కాంగ్రెస్ చెప్పేటువంటి ధరని తీసి బంగాళాఖాతంలో వేస్తే రేపు రైతు బంధు బంద్ చేస్తారా లేక ఇస్తారా? ఇస్తే ఎట్లా వస్తాయి? ఏం పద్ధతి? మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసులు, పానీ నకళ్ళు, అగ్రికల్చర్ ఆఫీస్ సర్టిఫికెట్లు. ఏమడుగుతాడు? నీకు ఎంత ఉన్నదా భూమి? 9 ఎకరాలు ఉన్నదన్న. ఎంత వస్తుంది? 90,000 వస్తాయి. లావు నాకు 30 ఉంటాడు. మళ్ళా దళారీ రాజ్యమే కదా, మళ్ళా దఫ్తర్ల పొన్న దరఖాస్తులు పట్టుకొని తిరగాలి కదా. అంటే అంత అనాలోచితంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించి, నేను స్వయంగా 3 ఏళ్ళు కష్టపడి, ఎందుకంటే నేను కూడా కాపోనే, నాకు వ్యవసాయం ఉంది, నేను కూడా దున్నుతా, ఇయ్యాల కూడా వ్యవసాయం చేస్తాను. నేను రైతుల బాధ నాకు తెలుసు కాబట్టి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. వ్యవసాయ స్థిరీకరణ జరగాలి, గ్రామాలు చల్లగా ఉండాలి, మంచిగా ఉండాలని ఎన్ని నిర్ణయాలు చేసినాం. ఇంతకుముందు చెరువు కింద వారినా కాలువ కింద వారినా నీటి తీరువా వసూలు చేసేది. పాత బకాయిలు రద్దు చేసినాం, నీటి తీరువా కూడా శాశ్వతంగా రద్దు చేసినాం. వాటర్ ట్యాక్స్ లేదు మన దగ్గర. మన పక్కన మహారాష్ట్రలో ఉంటుంది, మీ పక్కకే ఉంటుంది, మీకు తెలుసు. మీ సిరోంచకు పోతారు, మీకు కనబడుతుంది అక్కడ నీళ్ళ ట్యాక్స్ తీసుకుంటారు వాళ్ళు, మన రాష్ట్రంలో లేదు. రద్దు కూడా చేసినాం బకాయిలు ఉంటాయి. రెండవది, 24 గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చుకుంటాం. ఈ ఫ్రీ కరెంట్ ఎట్లా వస్తున్నది? నరేంద్ర మోడీ రాష్ట్రంలో, గుజరాత్లో కూడా రాదు. ఇలా ఇండియాలో అన్ని వర్గాలతో పాటు రైతులకు కూడా ఫ్రీ కరెంట్ 24 గంటలు ఇచ్చే ఒకటే ఒక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. కాంగ్రెస్ నాయకులు వచ్చి ఇక్కడ పోజులు కొడుతున్నారు. మరి మీ 2-3 గవర్నమెంట్లు ఉన్నాయి, అక్కడ ఎందుకో ఇస్తలేరు ఫ్రీ కరెంటు. మీరు దానికి ఏం సమాధానం చెప్తారు? ఇవాళ వచ్చి మాట్లాడుతున్నారు. 50 ఏళ్ళు మీ చేతిలో రాజ్యం ఉండేనే, ఎన్నడన్నా ఇచ్చిండ్రా? పెన్షన్ 1000 రూపాయలని ఇవ్వాలని ఆలోచన చేసిండ్రా? 50 ఏళ్ళ 40 రూపాయలు, 70 రూపాయలు, 200 రూపాయలు. ఈ పెన్షన్ కథ కూడా మీకు చెప్పాలి. 2014 ఎన్నికల ముందు ఎలక్షన్ మేనిఫెస్టో రాస్తున్నాం తెలంగాణ భవన్లో. రాస్తుంటే నేను అడిగిన, ఎందుకు ఇస్తామండి మనం పెన్షన్లు అని అడిగిన. అసలు ఎందుకు ఇవ్వాలి పెన్షన్లు, ఎందుకు ఇవ్వాలంటే మీ ఉద్దేశం ఏం సార్ అన్నారు. వాళ్ళు ఎవరైతే మనం ఆదుకుంటున్నామో వాళ్ళు 2 పూటలు బిర్యానీ తినకున్నా మంచిదే కానీ పప్పు పులుసో తిని వాళ్ళ ఇంట్లో ఉంటేట్టు ఉండాలి అని చెప్పినాడు. అప్పుడు ఏం చేసిండ్రు చెప్తే ఏమన్నారు, ఉప్పు గింత అవుతుంది పప్పు గింత అవుతుంది లెక్క పెట్టి 600 రూపాయలు చాలు సార్ అన్నారు. నేను చెప్పినాక ఈ పేదోళ్ళ కాడనే కొసరన్నావా, ఒక 1000 రూపాయలు పెట్టమని 1000 రూపాయలతో స్టార్ట్ చేసినాం. ఎందుకు ఇస్తాం ఈ పెన్షన్లు అంటే సమాజంలో అందరు ఒక్క రీతి ఉండరు. కొందరు పెద్ద మనుషులు వృద్ధులైతే పాపం వాళ్ళకు చూసేవాళ్ళు ఉండవచ్చు, లేకపోవచ్చు. అట్లనే కొందరు భర్తలు చనిపోతే స్త్రీలు వాళ్ళ భర్తను కోల్పోయి ఉండవచ్చు. కొందరు ఒంటరి మహిళలు ఉండవచ్చు. కొందరు తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళు ఉండొచ్చు. భగవంతుని దయ ఎట్లుంటుందో చెప్పలేం. ఇవాళ మంచిగున్నాం, ఒక యాక్సిడెంట్ అయితే ఒక కాలు చేయి పోవచ్చు, అంగవైకల్యం రావచ్చు. కొందరు విధి వంచితులు ఉంటారు. ఈ విధి వంచితులను ఆదుకునే బాధ్యత ఆయా ప్రభుత్వాలదే, ఆయా సమాజాలదే. కాబట్టి వాళ్ళని ఆదుకుంటాం. అందుకోసం కనీసం గౌరవప్రదంగా పెట్టమని 1000 రూపాయలతో స్టార్ట్ చేసినాం, 2000 రూపాయలు తీసుకుపోయినాం. రేపు ఎలక్షన్ తెల్లారి నుంచి మార్చి తర్వాత 3000 రూపాయలు చేస్తాం పెన్షన్ను. దాని తర్వాత దాన్ని సంవత్సరానికి 500 పెంచుకుంటూ 5000 రూపాయలు చేసుకుంటాం. ఉద్యోగస్తుల జీతాలు పెరిగినట్టు వాళ్ళకు కూడా పెరుగుతుంది. మనం ఇవాళ ఎలక్షన్ల కోసం అబద్ధాలు చెప్పి రేపే ఇస్తాం ఎల్లుండే ఇస్తామని చెప్తలేం. ఒక క్రమ పద్ధతిలో ఇజ్జతదారిగా చేసుకుంటూ పోతాం. రైతు బంధు కూడా నెక్స్ట్ ఇయర్ 12,000 చేసుకుంటాం. ఆ తర్వాత స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ 16,000 రూపాయలు తీసుకొని పోతాం. ఈ విధంగా అన్ని కార్యక్రమాలు కూడా నేను మీరందరూ మీకు మేనిఫెస్టో ఇస్తూ ఉన్నారు పుట్టమధు గారు, కార్యకర్తలు ప్రతి ఇంటికి పంచండి, చర్చ పెట్టండి గ్రామంలో. అందుకే నేను మిమ్మల్ని కోరింది, రైతుల గురించి, పేద సాదల గురించి, బీదల గురించి, గిరిజనుల గురించి, దళితుల గురించి ఏ పార్టీ వైఖరి ఎట్లున్నది దాన్ని చూసి మీరు నిర్ణయం చేయాలి. అర్థమైంది కదా? దాన్ని బట్టి చేస్తే మీకు న్యాయం జరుగుతుంది, లాభం జరుగుతుంది. అందువల్ల ఇట్లా ప్రభుత్వాల వైఖరి కూడా మీరు చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా మధుగారు చెప్పినటువంటి చిన్న చిన్నవి చాలా ఈజీ. ఆయన కోరిన గొంతెమ్మ కోరికలు ఏం లేవు. 1-2 మండలాలు కావాలని కోరినారు, వారిని గెలిపియండి, మీకు నెల లోపల మండలాలు కూడా చేపిస్తానని మనం చేస్తూ ఉన్నా. గుంజపడుగు కావచ్చు, ఇంకోటి కావచ్చు, డెఫినెట్గా చేస్తాం, దానికి ఇబ్బంది లేదు. అందువల్ల ఎందుకంటే మనకు హైకమాండ్ ఢిల్లీలో ఉండదు, మనమే హైకమాండ్, మాకు తెలంగాణ ప్రజలే మా బాసులు.
మేము ఇవన్నీ అడిగే అవసరం ఉండదు మాకు. తెలంగాణ ప్రజలే మాకు బాసులు, మా బాసులు ఢిల్లీలో ఉండరు. ఇక్కడనే నిర్ణయాలు జరుగుతాయి, ప్రజలు ఏది కోరితే అది జరుగుతుంది. కాబట్టి వాళ్ళకేమో అక్కడ స్విచ్ ఎత్తేనే ఇక్కడ లైట్ వెలుగుతుంది, ఆడ స్విచ్ అయిపోతే లైట్ వెలిగే ఇవన్నీ పట్టిపోసిగాలే ఇక్కడ మాట్లాడతారు. ఇవాళ చూస్తలే మా టిక్కెట్ల కోసం వాళ్ళ ఆఫీసులు కాలబెట్టుకుంటారు ఎవడన్నా? ఎంత సంస్కారం ఉన్నది ఆ పార్టీలో టిక్కెట్లు అమ్ముకుంటున్నారంటే కొనుక్కుంటున్నారంటే. మరి అట్లా లేదు మన దగ్గర. మనం అందరిని చూసుకొని అందరినీ బ్యాలెన్స్ చేసుకొని ఇచ్చుకొని ముందుకు పోతా ఉన్నాం. ఆ పార్టీ ఎంతమంది ముఖ్యమంత్రులు? డజన్ మంది ముఖ్యమంత్రులు ఉంటారు. డజన్ మంది ఎవడు ఉంటాడు, ఎవరిని అడగాలి, ఎవడి ఏడాదికి ఎంతమంది మారుతారు? ఇప్పుడు కర్ణాటకలో చూస్తున్నాం కదా రోజు పంచాయతీ. ఈ రకంగా ఒక నిశ్చితమైన అభిప్రాయం లేకుండా, ఒక సిద్ధాంత భద్రత లేకుండా అడగోలు జమాబందిలాగా రాష్ట్రానికి ఒక నీతి పెట్టి, కాంగ్రెస్ జాతీయ పార్టీ కదా, మరి తెలంగాణలో ప్రకటించిన స్కీమ్లన్నీ ఛత్తీస్గఢ్లో అమలు చేస్తుండ్రా, పంజాబ్ చేసిండ్రా, రాజస్థాన్లో చేసిండ్రా, ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో చేస్తుండ్రా? అంటే ఏమన్నట్టు ఏ ఎండగా గొడుగు పట్టి అప్పుడు మనం ఎలక్షన్లో చెప్పాలి, అవతల పడాలి, అంతే కదా. కాబట్టి దయచేసి మీ కనబడకుండా పోయే నాయకులు కాదు, మీ మధ్యలోనే ఉండేటువంటి మధును గెలిపేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రెండవ మాట, పుట్టమధు అధైర్యపడతా ఉన్నాడు, కొంతమందిని కొనుక్కపోతా ఉన్నారని. పోతే వాడు గడ్డపార పోయినట్టు ఒక్కడే పోతాడు, ఊర్లో వాని మీద రియాక్షన్ వస్తుంది, నువ్వేం చింతించే, ఎందుకంటే ప్రజలకు తెలిసిపోతుంది కదా, కొన్నోడు వాడు అమ్ముడు పోయినోడు వాడు ప్రజలకు తెలిసిపోతుంది. నేను కరీంనగర్ ఎలక్షన్ వెళ్ళేటప్పుడు గట్లనే చేశాను. చొప్పదండి కాన్స్టిట్యున్సీలో 20 లక్షలు ఇస్తామన్నాడు వాడు, గరీబోడు అమ్మాయి అడ్డం పడ్డాడు. చొప్పదండి నియోజకవర్గంలో 5 పార్టీ మండలాధ్యక్షులను కొనేసిండ్రు. ఆ ఊళ్ళలో వాళ్ళని దంచిండ్రు, అయితే 5 ఓట్లు కూడా రాలే. ఈడ కూడా గంతే అవుతుంది. మధు నువ్వేం రంది పడకు, ప్రజలకంత చైతన్యం ఉన్నది. ఆ పైసల కోసం మోసపోయేటోళ్ళు కొద్దిమంది పిచ్చి వాళ్ళు నాయకులు పోవచ్చు గొర్రెలాగా, కానీ ప్రజలకు అది లేదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఆ భాష పద లేదు. పోయినసారి జరిగిన నష్టం వాళ్ళకి తెలిసింది. ఎందుకంటే నువ్వు ఉంటే ఏం లాభం ఉంటుందో. నేను ఇంకోటి చెప్పానా, 100 కథల పడ్డా మీకు కూడా నాకంటే ఎక్కువ తెలుస్తుంది. రోజు పొద్దునైతే ప్రజలు తిరుగుతారు. ప్రజల మనసులో ఏమున్నదంటే అందరు నడబడి వాళ్ళకి తెలుసు, గ్యారంటీ మళ్ళీ బీఆర్ఎస్ సర్కారే వస్తుంది అని ఎవరికి అనుమానం అవసరం లేదు. మరి వచ్చేటప్పుడు పుట్టమధు ఉంటే లాభం అవుతుందా, వేరే కానీ గడ కొంటే ఒక్కడే వెళ్తే లాభం అవుతుందా? గవర్నమెంట్ దిక్కుంటే లాభం జరుగుతుంది. గవర్నమెంట్ రావాలి, గవర్నమెంట్ దిక్కున్న ఎమ్మెల్యే రావాలి, అప్పుడే మనం అనుకున్న పనులు నెరవేరుతాయి. ఏ రీతిగా చూసుకున్నా ఏ బాబు మీరు లొలిపెట్టకుండా.
చెప్పేది మనసులో వాళ్ళకి పోవద్దా? లాస్ట్కి అయిపోయినాక గజం గజం దుంకుని వెళ్ళొద్దంటున్నారు. ఈ విధంగా ఏతావాత ఎటు చూసుకున్నా మంథని ఎమ్మెల్యే పుట్టమధు గెలిస్తేనే మీకు లాభం జరుగుతుంది. ఆయన ధైర్యం ఉన్నోడు, పని చేయగలుగుతాడు. నాకు కాదు ఉద్యమంలో మొదటి నుంచి ఉన్నాడు కాబట్టి క్యాబినెట్ మొత్తానికి తెలిసినోడు, ఎక్కడ పోయినా కూడా పని చేసుకొచ్చేటువంటి శక్తి సామర్థ్యం కూడా ఉంది. అందువల్ల మీరు తప్పకుండా పుట్టమధుని గెలిపించి పెద్ద మేయర్తో గెలిపించండి. నేనే స్వయంగా ఒక దినం కోసం వస్తాను, తప్పకుండా మీకు మాట ఇస్తున్నా. కూర్చొని మీ పనులన్నీ కూడా చేసి పెడతా అని చెప్పి మనవి చేస్తూ నేను మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు. ఈ దమ్ముగిట గట్టిగా బయలుదేరితే దుమ్ము దుమ్ములు ఇవ్వది. జై తెలంగాణ, కారు గుర్తుకే.
సమరానికి సయ్యని ఉరుకు, రాష్ట్రాన్నే ముందుకు నడుపు. సమరానికి సయ్యని ఉరుకు, రాష్ట్రాన్నే ముందుకు నడుపు. బీఆర్ఎస్ కార్యకర్తవై కేసీఆర్ అడుగు జాడవై, బీఆర్ఎస్ కార్యకర్తవై కేసీఆర్ అడుగు జాడవై, సమరానికి సయ్యని ఉరుకు, రాష్ట్రాన్నే ముందుకు నడుపు.